హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వెంకటేశ్వరుడు ఏడు కొండలపై వెలసి ఈ కలియుగమునంతటిని కూడా పరిపాలిస్తున్నాడు. లోకాలకి వెళ్ళాడు. అది పుణ్యం మనలో. మనం అటువంటి వ్యక్తి దగ్గర చూసినామా, అటువంటి శవాన్ని మోసినామా, మనకు కూడా పుణ్యం వస్తుంది. దాదాపు అనేక మంది ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఒకప్పుడు నేను కూడా అనేక శవాలు మోసాను. కానీ ఇది అక్కడికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది, ఆడ అందరూ ఉంటారు. సరే, కొంతసేపు ఉంటారు, ఇంకా మీ కొంచెం దూరంగా ఉండే వాళ్ళు వెళ్ళిపోవాలి. మళ్ళీ వాళ్ళతో ఏం చెప్పాలి? ఇది మన ఆచారంలో గొప్ప విషయం, ఆలోచించాల్సిన విషయం ఇది. దీన్ని మూఢ విశ్వాసం అనుకోవాలో, ఇది జ్ఞానం అనుకోవాలో మనకైతే అర్థం కాదు. కానీ ఇప్పుడు ఆ విషయం ఏమిటంటే, నేను వెళ్ళొస్తాను, నేను వెళ్ళి వస్తాను అని అంటారు. వెళ్ళిపోయేటప్పుడు వెంటనే అక్కడ కోపం వస్తుంది. వెళ్ళి మళ్ళా వస్తావా అంటే, ఇక్కడ చనిపోయిన శవం ఉంటే నువ్వు మళ్ళా వెళ్ళి ఇంకొక శవం కావాలని కోరుకుంటున్నావా అనే రీతిలో అర్థం చేసుకుంటారు. అది సహృదయులు ఏం అర్థం చేసుకుంటారు? వెళ్ళి వస్తాను అంటే ఈ యొక్క కార్యక్రమానికి అంత అంతిమక్రియలకు అన్నిటి కోసం నేను దగ్గర ఉంటాను అని భావించుకోవాలి. ఎందుకు? ఈ కర్మకాండలు అయ్యేంత వరకు నేను మరలా మిమ్మల్ని పరామర్శిస్తూనే ఉంటాను అని అట్లా అర్థం చేసుకోరు. వ్యతిరేక ధోరణిలో వెళ్ళిపోయి వెళ్ళి వస్తాను అనగానే అంటే నువ్వు మళ్ళీ వస్తాను అని చెప్పకూడదు చావింట్లో, ఎందుకంటే ఇంకొక శవం ఏమన్నా ఎవరికి ఏమైనా కావచ్చు, ఇది అపశకునం అని అంటారు. ఇలా మానసిక అనేక రకమైన మానసికల కారణం కొన్ని మూఢ విశ్వాసాలు, అంధవిశ్వాసాలు మనలో చేరుకొని మనల్ని పీడిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ మానసిక సమస్యలు యోగశాస్త్రానికి సంబంధం ఉందా లేదా? ఉందా లేదా చెప్పండి. కనుక శబ్దానుపాతి వస్తుశూన్యో వికల్ప. మాటని ఇంకొక రకంగా అర్థం చేసుకుంటే అది ద్వేషం అవుతుంది, ఇంకో అనుకూల రీతిలో అర్థం చేసుకుంటే అది ప్రేమ అవుతుంది. ప్రేమిస్తావో ద్వేషిస్తావో అది నీవే తెలుసుకో. కనుక మనం మాటలలో మర్మాన్ని గ్రహించాలి, కానీ దాన్ని పట్టుకొని పీక్కొని గోక్కొని రచ్చలు వేసుకుంటూ రంగాలు వేసుకుంటూ నిరంతరం మనశ్శాంతిని కోల్పోయి జీవించడం ఒక కర్మ ఇది. అంటే చేయరాని కర్మలు చేసిన వాళ్ళే ఇలాంటి అవస్థలు పడుతూ ఉంటారు. నేను చెప్పుకున్నాం కదా, ఈ యొక్క సమస్యలు పోవాలి అంటే ధ్యానం కావాలి. ధ్యానం కావాలంటే ఏం చేయాలి? ధ్యానం కావాలి అంటే ఏం చేయాలి? మన యొక్క ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలి. ఎవరు ట్రాఫిక్ని కంట్రోల్ చేసేవారు? ట్రాఫిక్ కంట్రోల్ చేసేవాళ్ళు ఎవరు? భగవంతుడు. భగవంతుడికి సంబంధించినటువంటి ఏదైనా వినండి. ఇప్పుడు మీ ముందు ఒక అద్భుతమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు చెందినటువంటి ఒక చిన్న గానం. ఇది వింటే మీలో మనసు స్థిమితం ఏర్పడుతుంది, మనసు ఆనందలోకానికి వెళ్ళిపోతుంది, ప్రశాంతత వస్తుంది, ఈ పనికిరాని ఆలోచనలనే బ్రేక్ పడుతుంది. అందుకే మనకు నాలుగు కూడలలో సిగ్నల్స్ పెట్టి ఉంటారు. అంటే ఏమి గుర్తులు? ఎర్ర బల్బు వెలిగితే ఆగు, పచ్చ బల్బు వెలిగితే రా. అలాంటి ట్రాఫిక్ నిరోధకమే ఇప్పుడు మనం చెప్పుకోబోయేది. ఆ మధుమధురమైన ఆ గానాన్ని ఒక రెండు మాటలు. గంధము పుయ్యరుగా అందమైన యదునందనుపై. ఇప్పుడు నా గొంతు అది, నేను మా మనవడు గొంతు ఒకటి వినిపిస్తాను.
గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా, గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా, అందమైన యదునందనపై, అందమైన యదునందనపై కొందరెదర నిరువందగ పరిమళ గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా. తిలకముదిద్దరుగా కస్తూరి తిలకముదిద్దరుగా, తిలకముదిద్దరుగా కస్తూరి తిలకముదిద్దరుగా, కలకలమను ముఖ కలకని సొక్కుచు బలుకుల నమృతములొలికెడు స్వామికి గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా, గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా.
కనుక స్వరరాగ మధుర సుమధుర గీతాలు మనకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఘంటసాల గారు ఎన్నో వినిపించారు, అనేకం ఉన్నాయి. ఇప్పుడు కొన్ని వందల మంది, వేల మంది అద్భుతమైన గానామృతంతో వారి స్వరంతో మనల్ని ఆనందింపజేస్తూ ఉన్నారు.
చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు కూడా ఇలాంటి నిర్వహిస్తూ ఉన్నటువంటి వాళ్ళ నిర్వాహకులకు కూడా మనం కృతజ్ఞత తెలుపుకోవాలి. ఎందుకంటే మనలో ఉండే మానసిక సమస్యలు పోవాలంటే ఇలాంటివి ఈ యొక్క రద్దీ నివారణ అనే సూత్రానికి ఉపయోగపడుతుంది. రద్దీ నివారణ అంటే ఇటువైపు, అటువైపు, అటువైపు, ఇటువైపు, ఆ నాలుగు వైపుల నుంచి ఈ దూసుకొస్తున్నటువంటి దుష్టపరిష్టమైనటువంటి ఆలోచనలు, అతి క్లిష్టమైనటువంటి ఆలోచనలు మనల్ని కృంగదీసి, వేధించి, నాశనం చేసి బ్రతుకుని చిన్నాభిన్నం చేసేటువంటి ఆలోచనలు వస్తాయి. ఎందుకు? మనలో పెంచుకునే ఈర్ష, అసూయ, ద్వేషం, పగ ఇలాంటివే. వీటి వలననే మనసు చెడిపోతుంది. ఇంకొకటి కారణం ఏమంటే అనవసరమైన భయం, అనవసరమైన ఆందోళన, అనవసరమైనటువంటి అభూత కల్పనలు, చిన్న ఇసుకను చూసి అది కొండలాగా ఊహించుకునే స్థితికి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు. కనుక ఈ మనం ధ్యానం అన్నప్పుడు ముందు ఇలాంటి మృదు మధురు విన్నామంటే మనసు ఏమవుతుందంటే దానికి మెల్లమెల్లగా ఈ యొక్క రద్దీ నియంత్రణ స్థితిలోకి వెళ్ళిపోతుంది. అంటే ఇవన్నీ రానియకుండా ఆగిపోతుంది. చెవులు పనిచేయదు, కళ్ళు పనిచేయదు, నోరు పనిచేయదు, ముక్కు పనిచేయదు. ఎందుకు? దాన్నే వింటూ ఉండాలి. వినికిడి అనేది ఒక మహా అద్భుతమైన ఆయుధం. అలా చేస్తే ఇప్పుడు శబ్దానుపాతి వస్తు శూన్యం వికల్ప అనేటువంటి రోగం మనకు ఉండదు, మానసిక రోగం. అనేక శబ్దాలు వినేసి దాన్ని వ్యతిరేక భావాలతో మనం ఊహించుకొని అనేకంగా నష్టపోతూ ఉంటారు, జీవితాన్ని నష్టపోతూ ఉంటారు, బ్రతుకుని దుఃఖమయం చేసుకుంటూ ఉంటారు. నిత్యం నవ్వుతూ ఉండండి అయ్యా, బ్రతకండి, హాయిగా బతకండి, అందరినీ హాయిగా ఉంచండి, మీరు హాయిగా ఉండండి. ఉండరు. నా హాయి లేదు, నేను చెడిపోయినాను, నాకు అనేక సమస్యలు ఉన్నాయి, ఎదుటి వాళ్ళని కూడా చెడగొట్టాను, ఎదుటి వాళ్ళ ఆనందం కూడా నేను పాడు చెయ్యాలి అని కంకణం కట్టుకొని అనేక మంది తిరుగుతూ ఉంటారు ఇదే పనిగా. ఇది మహాపాప కార్యం అని వాళ్ళకి కూడా అర్థం కాదు, ఆ పాపం అనుభవిస్తా అంటే కూడా అర్థం కాదు. ఓం నమో నారాయణాయ నమః. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు. కృష్ణం వందే జగద్గురు.